భూమి మీద అబద్ధం చెప్పని వారు ఎవరు అని అడిగితే ఫస్ట్ గుర్తు వచ్చేది సత్య హరిశ్చంద్రుడు, ధర్మరాజు. అయితే ఈ ఇద్దరిలోనూ మనందరికీ బాగా గుర్తున్న కథ సత్య హరిశ్చంద్రుడే. ఎందుకంటే హరిశ్చంద్రుడు అనుభవించిన కష్టాలను ఎన్టీఆర్ కళ్ళకు కట్టినట్టు నటించి చూపించడమే దీనికి మొదటి కారణం. ఇంకో రీజన్ ఏంటంటే హరిశ్చంద్రుడు సత్యనిష్టలను మన పెద్దలు చిన్నప్పటి నుంచి గుర్తు చేస్తూ ఉంటారు. దీంతో హరిశ్చంద్రుడి పేరు సత్యనిష్టలకు మారు పేరుగా నిలబడిపోయింది. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం మీతో పంచుకోబోతున్నాం. ఇంతలా గుర్తుండిపోయే సత్య హరిశ్చంద్రుడు నిజంగా భూమి మీద పుట్టాడా అనేది బిగ్ క్వశ్చన్ అట. అసలు హరిశ్చంద్రుడు అనే వ్యక్తి భూమి మీద పుట్టలేదట. ఎందుకంటే ఆయనతో పాటు ఆయన తర్వాత తరం కానీ వాళ్ళ పూర్వీకుల సమాచారం కానీ పురాణ ఇతిహాసాల్లో ఎక్కడా కనిపించకపోవడం కూడా కారణమట. నిజానికి సత్యహరిశ్చంద్రుడు అనే పాత్ర కేవలం ఒక కల్పితమే. అసలు సత్యహరిశ్చంద్రుని పాత్ర ఎలా సృష్టించబడింది, మనకున్న సమాచారం ప్రకారం హరిశ్చంద్రుడి పుట్టు పూర్వోత్తరాల్లో వాస్తవం ఎంత, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. మనకు తెలిసిన కథ ప్రకారం శ్రీరాముడు వంశమైన ఇక్ష్వాకు వంశంలోని సత్యహరిశ్చంద్రుడు పుట్టడని చెబుతారు. అయితే ఈ ఇక్ష్వాకు వంశం ప్రకారం శ్రీరాముడు పూర్వీకుల పేర్లలో హరిశ్చంద్రుడి పేరు సత్యవ్రతుడి కుమారుడుగా కనిపిస్తుంది. అయితే సత్యవ్రతుడు తండ్రి మాట వినకుండా పాలన చేయడం, గోమాంసం తినడం, మనుషులను హింసించడం చేసేవాడట. అందుకే సత్యవ్రతుడికి త్రిశంకుడు అనే పేరు వచ్చిందని శివపురాణంలోనూ ఇక్ష్వాకు వంశ చరిత్ర చెబుతుంది. అక్కడ విశ్వామిత్రుడు వచ్చి త్రిశంకు స్వర్గాన్ని తన తపోబలంతో క్రియేట్ చేశాడని మన పురాణాలు చెబుతున్నాయి. దీని ప్రకారం త్రిశంకుడికి జ్ఞానోదయం అవుతుందట. తర్వాత ఈ సత్యవ్రతుడికి సత్య హరిశ్చంద్రుడు జన్మిస్తాడని కూడా పురాణాల్లో ఉంది. ఇంతవరకు స్టోరీలో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. అసత్యవంతుడైన సత్యవ్రతుడు మారి మంచి పాలన అందించడానికి, అతనికి సత్యవంతుడైన కొడుకు పుట్టడానికి తన తపోఫలాన్ని ధారపోసిన విశ్వామిత్రుడే మళ్ళీ హరిశ్చంద్రుడి కథలో ఎంటర్ అవుతాడు. అంతేకాదు, హరిశ్చంద్రుడు అసలు సత్యవంతుడు కాదని వశిష్ఠుడితో వాదిస్తాడు. హరిశ్చంద్రుడిని సత్యవ్రతుడు కాదని నిరూపిస్తానని శపథం కూడా చేస్తాడు. ఇక్కడే అసలు కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా హరిశ్చంద్రుడి కొడుకైన లోహితుడి సంతానం గురించి కూడా కథలో ఎక్కడా కనిపించదు. లోకానికి సత్యాన్ని పరిచయం చేయాలనుకున్న ఒక రచయిత మనసులో నుంచి పుట్టిన ఒక కట్టుకథనట ఇది. ఇక్ష్వాకు వంశంలో ఉన్న ఈ హరిశ్చంద్రుడి పేరు, ఆయన వంశాన్ని రచయిత ఉపయోగించుకున్నాడని కొందరు విమర్శకులు చెబుతున్నారు. అంతేకాకుండా శ్రీరాముడి వంశం కావడంతో కథలో ఎక్కడా ఎలాంటి అనుమానాలకు అవకాశం ఉండదు. అందుకే హరిశ్చంద్రుడి కథను ఇక్ష్వాకు వంశంతో లింక్ చేసి క్రియేట్ చేశారనే ఒక టాక్ కూడా నడుస్తుంది. ఏది ఏమైనా మన పురాణంలో చాలా కథలకు ఆధారం లేవనేది కూడా వాస్తవమే. అలాంటి కథలన్నీ మనుషుల్లో మానవత్వం నింపడానికో, మంచి లక్షణాలు రావడానికో క్రియేట్ చేసి ఉండొచ్చనేది ఒక వాదన. అలాంటి ఒక మంచి ఉద్దేశంతో హరిశ్చంద్రుడి క్యారెక్టర్ని కూడా మనకు అందించి ఉండొచ్చని కొందరు విమర్శకులు చెబుతున్న మాట. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.